చెప్పు నాన్న, ఏంటి ప్రాబ్లం ఏంటి?
యాక్చువల్ నేను ఒక ప్రైవేట్‌గా డ్యూటీ చేశాను మేడం. చిన్న డ్యూటీ. అక్కడ ఒక అబ్బాయి టెంపరవరీగా 2 మంత్స్‌కి వచ్చాడు. ఒక డ్రైవర్‌గా. సో, నేను యాక్చువల్లీ 4, 5 ఇయర్స్ నుంచి చేస్తున్నా.
మీరు ఎప్పటి నుంచి వర్క్ చేస్తున్నారు?
మేము అంటే ఇక్కడ అందరం గర్ల్స్ ఒక ఫెస్టివల్ అయినప్పుడు పిక్స్ తీస్తాం కదా మేడం. గర్ల్స్ అందరూ ఒక సైడ్‌లో నిల్చున్నప్పుడు ఒక బాయ్‌కి ఇస్తాం. ఆ అబ్బాయి ఉన్నాడు అక్కడ.
ఎంతమంది స్టాఫ్ ఉంటారు?
మాక్సిమం 10 members girls.
మీకు ఎంత శాలరీ?
నాకు 10 వరకు ఉంది.
10 వరకు వస్తుంది. అంటే మీకు మ్యారేజ్ అయిందా?
యాహ్! ఇద్దరు అబ్బాయిలు కూడా.
ఇద్దరు పిల్లలు. ఎన్ని ఇయర్స్ అయింది మ్యారేజ్?
14, 15 ఇయర్స్ అబ్బాయిలు.
మీ ఏజ్ ఎంత? చాలా చిన్న అమ్మాయిలా ఉన్నారు.
లేదు, నాకు 32 ఆల్రెడీ క్రాస్ అయ్యింది.
32 ఇయర్స్. ఓకే. మ్యారేజ్ ఎన్ని ఇయర్స్ అన్నారు?
నాకు 2010లో అయింది.
15 ఇయర్స్ మ్యారేజ్.
యాక్చువల్ 11, 11 10 క్రాస్ అయ్యి 11.
ఇద్దరు పిల్లలు.
ఇద్దరు.
మీ హస్బెండ్ ఏం చేస్తారు? పని వరకు.
తను వర్క్ చేస్తారు వేరే
ఓకే. మీ ఇద్దరు బాగానే ఉన్నారా?
మేమిద్దరం బానే ఉన్నాం మేడం.
అత్తామామల హెరాస్మెంట్లు గాని
అసలు ఏ ఇష్యూ లేదు. మాకు ప్రాబ్లమ్ అంటూ వచ్చిందంటే కూడా ఎవరు నమ్మరు. అంత బాగుంటాం మేము. ఇప్పుడిప్పుడే పెళ్ళయింది అన్నట్టు ఉంటాం.
సూపర్. ఓకే నాన్న. అదే మేము ఫోన్ చేసినా కూడా ఆయన అంత ఇమీడియట్ రియాక్ట్ అయ్యి నా భార్యకి ఏదైనా కష్టం వచ్చిందని పరిగెత్తుకొని వచ్చిన గొప్ప వ్యక్తి ఒక రకంగా.
ఆ!
మాట్లాడదాం. చెప్పండి అమ్మా.
తనకు ఫోన్ ఇచ్చాం మేడం. ఇలా ఫోటోస్ తీయి, అందరం గర్ల్స్ యాక్చువల్ అందరం గర్ల్స్ నిల్చున్నాము. ఫోటో 1 ఇయర్ అవుతుంది మేడం.
ఎప్పుడు, ఎంతకాలం క్రితం?
లాస్ట్ ఇయర్ దసరాకి 1 year back 2 months just టెంపరవరీగా join అయ్యారు.
అతను జాయిన్ అయ్యిందే 1 year. ఓకే.
సో, అప్పుడు జాయిన్ అయినప్పుడు మేడం ఏం చేశారంటే అక్కడ ఒక పిక్కు తీయి మా గ్రూప్‌ని అందరిని అని చెప్పారు. సో, అక్కడ ఓనర్ ఆమెనే కాబట్టి గ్రూప్ ఫోటో తీయని తనకి ఇచ్చినప్పుడు తను పిక్కు తీసాడు. తీసి అందరి పిక్కులు సెండ్ చేసినాక నా మేడంకి సెండ్ చేశాడు. నాది కట్ చేసి సెండ్ చేశాడు.
అదేంటి?
నాది కట్ చేసి ఒక అంటే మంచిగా నీట్‌గా ఉన్నావు నువ్వు, కల్చర్ ఈ అమ్మాయివే, నీట్‌గా పద్ధతిగా తయారైనావు అని కట్ చేసి తన ఫోటో నా ఫోటో పక్కన పెట్టేసి. సో, అట్లా నా నంబర్ తీసుకొని నా నంబర్‌కి సెండ్ చేశాడు. ఓకే. చిన్న అబ్బాయి. యాక్చువల్లీ ఆ అబ్బాయిలా ఉంటాడు. తమ్ముళ్ళ అనుకోని ఓకే బ్రదర్ thank you అని పెట్టా దాన్ని. అప్పటికి
కానీ ఆ మార్ఫింగ్‌ని మీరెందుకు యాక్సెప్ట్ చేశారు? ఇప్పుడు నీ పక్కన
మార్పింగ్ చేసిన పిక్ పెట్టలేదు. నా సింగిల్ పిక్ నాకు సెండ్ చేశాడు.
నీ సింగిల్ పిక్.
సో, తర్వాత దాన్ని మార్పింగ్ తీసుకొని దాన్ని డిస్ప్లే మీద ఫోన్ డిస్ప్లే ఉంటది కదా! దానిపైన పెట్టుకున్నాడు.
ఏది తన ఫోటోను కూడా యాడ్ చేసుకొనా?
యాడ్ చేసుకొని. తర్వాత నెక్స్ట్ డే చూపించాడు నాకు ఇట్లా. పైన పిక్చర్స్, నేమ్స్, డేట్ అన్నీ ఉండేసరికి నాకు ఆ అబ్బాయి పిక్ కనపడలేదు. బావుంది అన్నాను. అంతే. బావుంది అన్నందుకు తను అంటే నాకు ఇష్టం అని చెప్పడము, అది ఇది చేశాడు. నేను ఒప్పుకోలే. నువ్వు ఒప్పుకుంటావా పెట్రోల్ తెచ్చుకొని మా ఏరియాలో మొత్తం తిరిగేశాడు మేడం. బాటిల్లో పెట్రోల్ పట్టుకొని బండి మీద వచ్చి, టూ వీలర్ మీద వచ్చి మొత్తం తిరిగాడు. పోసేసుకున్నాడు మా ఇంటి ముందే. మొత్తం అపార్ట్మెంట్స్ చూస్తే నన్నే అంటారు కదా! ఆ మాత్రం నువ్వేం చేయంది ఎట్లా వస్తాడని.
హ్మ్.
అసలు ఎంత డోర్ పెడితే డోర్ కొట్టేసి, యాక్చువల్లీ మా డోర్ ముందు కెమెరా ఉంటది. వీడు కెమెరా పెట్టాడా? వాడు పోతే నువ్వు నాతోనేగా ఉండేదని మా హస్బెండ్‌ని తిట్టడం.
అట్లా అట్లా 1 ఇయర్ అట్లే గొడవలు, అట్లా మాట్లాడము, నేను చెప్పడము, తను చేయడము, అట్లా కామన్‌గా జరిగిపోతూనే ఉన్నాయి. ఫైనల్‌గా ఇంతవరకు రావడానికి రీజన్ ఏంటంటే తనని చంపేసాను అంటున్నాడు.
మీ హస్బెండ్‌ని. కాదు నాన్న, 1 ఇయర్ నుంచి ఇంత సఫర్ అవుతున్నావు. నీ హస్బెండ్ నీకు ఫ్రెండ్‌తో సమానం, దేవుడితో సమానం. నీకు కష్టం వస్తే నీ హస్బెండే కదా కాపాడుకుంటాడు. పిలుస్తాం. మేము పిలుస్తాం నాన్న.
కానీ తను బాధపడుతున్నాడు చెప్పలేదు మేడం.
బాధపడడం ఏంటి నాన్న? ఇప్పుడు నీకు జ్వరం వస్తే ఎవరు చూసుకుంటారో చెప్పు? మీ ఆయన. ఇక్కడ క్యారెక్టర్ అనేది చాలా అవసరం ఎవరికైనా. నువ్వు చెప్పేది నిజమైతే రమ్య గారు ఎంత నమ్ముతారో మీ హస్బెండ్ అంత నమ్ముతారు.
100% నిజం. ఎందుకంటే నేను కోపంగా మాట్లాడితే ఇంటికొచ్చేస్తా, నువ్వు కోపంగా మాట్లాడకు అంటుండు.
కాదు నాన్న, నీకు ఇక్కడి దాకా వచ్చేంత ధైర్యం ఉన్నప్పుడు మీ హస్బెండ్‌కి చెప్పి ఏవండి ఇలా జరుగుతుందని 1 మంత్‌లో చెప్తే తోలు తీసి ఆరేసేవాడు నాన్న.
ఎందుకంటే కానీ తనని ఒకవేళ బై మిస్టేక్ తనని చంపి తను పొలిటికల్‌గా తిరుగుతాడు మేడం కొంచెము. తన మీద 22 కేసులు ఉన్నాయి ఆల్రెడీ.
ఎవరు డ్రైవరు. అప్పుడు సరే మీ హస్బెండ్‌కో, రమ్య గారికో చెప్పడానికి ముందు మీ ఓనర్‌కి చెప్పాలి గదా!
డ్రైవర్‌గా వచ్చాడు. మా ఓనరు ఇట్లా తీసుకోదు మేడం. నా దగ్గర పని చేసారా వెళ్ళిపోయారా ఇవన్నీ పెట్టొద్దంటది.
అప్పుడు మానేసి వేరే చోటుకెళ్తే అసలు ఇతని పీడ వదిలిపోద్ది కదా!
కానీ నాకు నా పిల్లలకి కరెక్ట్ టైమింగ్ సెట్ అయినాయి. తను ఉండరు.
ఆహా! ఇప్పుడు నేను మీ ఓనర్‌తో మాట్లాడి అమ్మా ఇది ఎందుకు యాక్షన్ తీసుకోలేదని అడిగాననుకో, ఆవిడ నీ జాబ్ తీసేస్తదా?
ఆ! తీసేస్తది మేడం. ఇట్లాంటివి యాక్సెప్ట్ చేయదు. నేను చేసే డ్యూటీ అట్లాంటిది. ఇలాంటివి ఒప్పుకోరు. చేయాల్సింది తనకి చెప్పాలని నేను అనుకున్నా గానీ ఇట్లాంటివి ఉండవు. తీసేస్తే మళ్ళీ నేను రెంట్ కట్టుకోలేము.
అదో 10,000 ఇంకెక్కడన్నా వస్తాయి కదా తల్లి, కష్టపడే వాళ్ళకి ఎక్కడన్నా లైఫ్ ఉంటుంది.
ఇప్పటికే మస్తు అప్పు ఉంది మేడం.
ఎందుకు అప్పులు ఎందుకయినాయి?
అంటే పిల్లల్ని చూసుకోవడం, స్కూల్ ఫీజు.
ఇవన్నీ భార్యాభర్తలు ఇద్దరు కష్టపడుతున్నారు కదా తల్లి, మన తాహతలోనే వేసుకుంటాం స్కూల్స్‌లో కూడా. ఇప్పుడు నువ్వు 10,000 నువ్వేనా ఒక 50,000 30,000 సంపాదిస్తున్నావా? నువ్వు 10,000 సంపాదించేది ఇంట్లో సరుకులకు వస్తాయి. కానీ నువ్వు హ్యాపీగా ఉండడం ఇంపార్టెంట్ కదా మీ ఆయనకి.
యాక్చువల్ తనేంటంటే నాకు అప్పులు, డబ్బులు మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ కాదు మేడం. ఎట్లైనా సంపాదించుకుంటా నేను ఇళ్ళలో పని చేస్తా అది.
అవును.
కానీ తను నన్ను మాట్లాడకపోతే, నాతో ఉండకపోతే తను వదిలేసి రమ్మంటున్నాడు నన్నిప్పుడు.
అంత లీనియన్స్ ఎందుకిచ్చావు అంటున్నా. మొక్కగా ఉన్నప్పుడే తుంచేస్తే అయిపోయేది కదా!
అసలు అప్పటికే నేను మస్తు గొడవ చేసిన మేడం వాడితోటి. వదిలేసేసి గొడవ మాట్లాడకపోతే ఫోను చేయకపోతే ఇంటికొచ్చాడు.
హ్మ్.
నాకు ఇంటికొచ్చి గొడవేస్తే <tsk> అంటే ఎవరైనా ఇంటికొచ్చి ఒక అబ్బాయి గొడవేస్తే మామూలుగా మనం అనుకుంటాం. ఇలా ఈ అమ్మాయిది ఏం లేనిది ఆ అబ్బాయి ఎట్లా వస్తాడు అని. అంత
సరే అదే మాట నేను అడుగుతున్నా.
ఏమీ లేదా?
లేదు మేడం.
ఏం మెసేజ్లు లేవా?
అసలు ఏం మెసేజ్.
ఇప్పుడు నేను కనుక దిగి సైబర్ క్రైమ్ ద్వారా మాట్లాడి మీ చాటింగ్స్ ఇవన్నీ బయటికి తీయిస్తే ఏదన్నా దొరికిందంటే నేనే తోలు తీసేస్తాను.
ఓకే మేడం,
నాకు వచ్చే కోపం ఇంకా అసలు మామూలుగా ఉండదు. ఎందుకంటే ఒక క్యారెక్టర్ కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తాను నేను. ఇక్కడ మమ్మల్ని నమ్మి మీ హస్బెండ్ కూడా వచ్చారు. అతనికి ఈ అమ్మాయి కరెక్ట్ అండి, బయట జరిగిందే రాంగ్ అని మేము చెప్తేనే కదా.
అవును మేడం, నేను ఏ తప్పు చేయలేదు మేడం. మీరు ఏం తీసినా ఓకే దానికి. నేను తనకి కాల్ చేయకు, నేనే చేస్తాను ఎందుకు చెప్తానంటే నా కాల్స్ ఎక్కువ ఉంటాయి. ఎందుకు చెప్పానంటే మా హస్బెండ్ చూస్తే బాధపడతాడు తను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడికి రావడానికే తన కోసం. ఎందుకంటే అందరిని ఎదిరించి మేమిద్దరం పోరాడి మేమిద్దరమే ఒక పిల్లలకు ఒక మంచి అమ్మ నాన్నగా ఉండాలనుకుంటున్నాను.
లవ్ మ్యారేజ్ మీది?
కాదు,
అరేంజ్డ్ మ్యారేజ్.
మేమిద్దరం అలాగే ఉంటాం. నేనే ఎక్కువ మాట్లాడతా, నేనే ఎక్కువ తిడతా, కానీ తను భరిస్తాడు.
సో ఇప్పుడు రికార్డ్స్ తీస్తే మాకు దొరికేది ఏంటంటే నీ కాల్సే ఎక్కువ ఉంటాయి.
నేనే ఎక్కువ చేసా. ఎందుకు చేశానంటే మా హస్బెండ్ తెలియద్దు, నేనే చేస్తాను, నువ్వు చేయకు అని నేను తనకు చెప్పా. తను అలాగే ఉంటాడు. కానీ కొన్ని కొన్ని
ఎప్పుడు కట్ చేద్దాం అనుకున్నావు నువ్వు ఈ విషయాన్ని?
యాక్చువల్లీ ఇది నేను ఇంత తనకి కూల్గా చెప్పాలనుకున్నా. నువ్వు నా బ్రదర్ అంటాడు, నువ్వు అట్లా చెయ్యొద్దు, నేను ఒక అమ్మని, నేను అమ్మ స్థానంలో ఉన్నాను, వద్దు ఇది అని చెప్తే అమ్మ అయితే పిల్లల్ని చంపేస్తాను అమ్మ కావు కదా అంటాడు మేడం. నేను హస్బెండ్ అవ్వలే మేడం.
అబ్బాయికి మ్యారేజ్ అవ్వలేదా?
ఆ అబ్బాయికి 20 ఉంటాయో 21 ఉంటాయో కూడా ఎగ్జాక్ట్ తెలియదు. సో అందుకోసమని నేను తనకు కూల్గా చెప్దామని అలా మూవ్ చేస్తూనే ఉన్నా. ఇప్పటికీ నేను జస్ట్ ఇక్కడ సిటీలో ఉన్నానని తెలిసి నా లొకేషన్ పెట్టాను, నేను ఇలా వెళ్తున్నాను అని చెప్పలేదు. కాకపోతే ఇక్కడ వేరే పని ఉందని వచ్చాము అని చెప్పాను అంతే. తనున్నాడంటే ఇమీడియట్లో వస్తాడు.
వచ్చి
అది అటాక్ చేయాలని చూస్తుండు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.